A P యువతకు ఉద్యోగాల కల్పన, భారీ పెట్టుబడుల సాధనే లక్ష్యంగా పెట్టుబడుల task force committee chairman Nara Lokesh జనవరి ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు హాజరు కానున్నారు. అలాగే ఈ సమావేశాల్లో పాల్గొనేందుకు సీఎం చంద్రబాబు ఈ రోజు రాత్రి బయలుదేరి వెళ్లనున్నారు. ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో పెట్టుబడులకున్న అవకాశాలను కంపెనీల ప్రతినిధులకు సీఎం వివరించనున్నారు. ఇక ఈ మీటింగ్కి మంత్రులు లోకేష్, టీజీ భరత్, సీనియర్ అధికారులు దావోస్ వెళ్లనున్నారు. అయితే రాష్ట్రం గురించి ప్రమోట్ చేయడానికి, అలాగే పెట్టుబడులను ఆకర్షించడానికి ఉన్న అవకాశాలను ఈ ఫోరంలో చూపించడానికి ఎన్డీటీవీతో చేతులు కలిపింది. అంటే ఎన్డీటీవీకి డబ్బులు చెల్లించి పెయిడ్ ప్రచారం చేయబోతోంది. ఈ నేపథ్యంలో ఎన్డీటీవీకి దాని అనుబంధ సంస్థ ఎన్డీటీవీ ప్రాఫిట్కి డెబ్బై నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయలు చెల్లించడానికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. అంటే ఈ మొత్తాన్ని చెల్లిస్తే A P growth story in Davos రెండు వేల ఇరవై ఐదు పేరుతో ఏపీ పాలసీలను, కథనాలను ప్రచారం చేస్తుంది. అయితే ఇలా పెట్టుబడులను ఆకర్షించాలంటే మీడియా సంస్థలతో కలిసి ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు ప్రమోట్ చేస్తూ ఉండేవి. అయితే అప్పట్లో టీడీపీ మీడియా, టీడీపీ ఇలాంటి వాటిని వ్యతిరేకించాయి. పెయిడ్ ప్రమోషన్ చేయడం ఏమిటి అంటూ దుమ్మెత్తిపోశాయి. డబ్బులిచ్చి మసిపూసి మారేడికాయ చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయి ప్రభుత్వాలు అంటూ కామెంట్స్ చేశాయి. మరిప్పుడు అదే పార్టీ అధికారంలోకొచ్చేసరికి అవే పెయిడ్ ప్రమోషన్స్ చేస్తూ లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా చూపించి రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు రెడీ అయింది. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలా, అధికారంలోకొచ్చినప్పుడు మరోలా ప్రవర్తిస్తోంది. అంటే రెండు నాలుకల ధోరణి ఒక్క చంద్రబాబుకే సాధ్యమన్న విషయం దీన్ని బట్టి తెలుస్తోంది.